మాకు ఇంతవరకు revanth reddy చేసి అప్లికేషన్ పెట్టినాము, ఇల్లు లేదని, అది రానే లేదు.
మొన్న మొదలు పెట్టిరుగా, ఒకరు ఇంకొకరికి ఇస్తా అంటుండగా ఇందిరమ్మ ఇల్లు.
ఎప్పుడు ఇస్తా అంటుండు బిడ్డ. కళ్యాణ లక్ష్మి రాకపోయే అది లోన్కు ఖాళీ జాగెట్టే ఇస్తామంటే మేము పెట్టినాం, అది ఇంకా రాకనేమాయి. ఇక రేషన్ కార్డులో ఇక రేషన్ కార్డు ఇచ్చినాక సన్న బియ్యం ఇచ్చిండు. ఇక అంతేగాని ఇక మరి ఆయన ఏం చేస్తుండో, అందరేమో revanth reddy వచ్చి లాస్ అయినమాట. మనుషులు అప్పులు చేసి పోయినాక revanth reddy ఏం చేస్తాడు? ఒక కుటుంబాన్ని సాధనీకనే మనుషులు ఎంత బాధపడుతున్నారు. ఈ ప్రపంచాన్ని వెళ్ళాలంటే ఆయన కూడా కష్టమే కదా, టైం పడుతుంది. ఆయన నడనం కూడా వేస్ట్, మనం మననే అంతేనా? అంతకనే
అంటే ఇప్పుడు కేసీఆర్ ఏబట్టి ఇదంతా జరుగుతుందంటారా?
కేసీఆర్ ఇంత చేసిపోయిండు, దాన్ని తీర్పనీకి ఈయన కట్టాలి కదా, ఎవరెవరిని వచ్చిన ఆయన ఇంత తీర్పబట్టే. మరి మళ్ళా అందరికి నీకు ఆయన ఇంత అప్పు చేయాలి. అది భారం మన మీదనే పడుతుంది, ఇది భారం మన మీదనే పడుతుంది. revanth reddy అంటే లాభం ఏముంది చెప్పు? ఆయన సేఫ్టీ చేసిపోయినాడు, ఈయన అప్పు చేసినాడు, ఈయన అననీకి వస్తుంది. ఇద్దరిని అనలేం బిడ్డ, ఎవరు ఏమిటికి చేసిరో వాళ్ళకే తెలియాలి. ప్రజలు కూడా ఏంటంటే ఇక ప్రభుత్వం
కానీ ఇప్పుడు అప్పులున్నా ఏమున్నా కానీ నీ మీద నమ్మకంతోనే నీకు ఓట్లేసి గెలిపించినాము, కాకపోతే నువ్వు ఇట్లా చేతులు ఎత్తెత్తే ఎట్లా అని కొంతమంది అంటారు. మరి
చేతులు ఎత్తా అంటే ఆ పైస ఉంటే చేయనీకి ఎవరైనా చేయొచ్చు బిడ్డ, లేనప్పుడు ఆయన మాత్రం ఏం చేస్తే టైం పడుతుంది. ఎవరిని తిట్టడంలో అయితే మనకు వచ్చేది ఏం లేదు. ఇక ఆయన అయినంత వరకు చేస్తూనే ఉన్నాడు, కానీ టైం పడుతుంది. ఇక ప్రభుత్వం
కేసీఆర్ ఒకవేళ కేసీఆరే ఉంటే ఇట్లా సేమ్ ఇట్నే పరిస్థితి ఉంటున్నానా లేకపోతే ఆయన ఎత్తుండనా?
ఇక చేస్తుండంటే ఆయన కూడా ఇన్ని అప్పులు చూపించకపోయినా మనకు చూపిస్తాడు ఆయన కూడా. ఇప్పుడు ఈ దేని గురించో వాళ్ళు చేసిన దానికంటే మనకు తెలియదు కదా, ఆయన కూడా వేస్తాడు. ఇక ఈయన కూడా ఏంటంటే ఆయన అంత మటుకు చేస్తుండు. ఇక ఆయన ఏమనలేము, revanth reddy వచ్చి మంచిగానే చేస్తున్నట్టు, కానీ ఇక నచ్చని వాళ్ళు బాగాలేదు అంటారు. ఇక నచ్చని వాళ్ళు అంటే వాళ్ళ ఏమున్నాయి అభిప్రాయాలు మనకు తెలియదు కదా. ఇక revanth reddy మంచిగానే చేస్తుండు, మంచి చేస్తలేనని ఏమైనా అన్నది ఎవరినైనా కానీ ఇక ఆయనంత మటుకు ఆయన చేస్తుండు. కానీ ఇక అప్పులు తీరాలంటే ఇక 2-3 ఏళ్ళైనా పడతాయి. ఇది అంటలకల్లా అది అవుతుంది, అది అంటలకి ఇది అవుతుంది.
అదే నిన్న కూడా ఒక మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లో రెసిడెన్షియల్ స్కూళ్ళు స్టార్ట్ చేస్తున్నాము, పిల్లలకు చదువు కూడా ఫ్రీగా చెప్తామని చెప్తుండు మరి సారు
revanth reddy. ఇక కేసీఆర్ కూడా చేసిండు కానీ ఆయన కూడా ఫ్రీ స్కూల్ పెట్టిండు, పిల్లలకు మంచిగానే చేసిండు అనుకో. ఆయన ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మంచిగానే చేసిండు.
అయితే మేమున్నప్పుడు గురుకులాలు మంచిగా ఉండే, ఇప్పుడు పట్టించుకుంటలేరు అని మరి బీఆర్ఎస్ వాళ్ళు అంటారు. అది నువ్వు అదేనంటారా?
ఇక బీఆర్ఎస్ అంటే ఇక ఒక ప్రభుత్వానికి ఒక ప్రభుత్వం పడినప్పుడు ఎవరి మీద ఒకరు చెప్తారు, అది కామనే. మనం దీని మీద దాని మీద అనలేం, దాన్ని దీని మీద వాళ్ళది ప్రచారం చేసుకోవడానికి దేని మీదనన్నా నెట్టవచ్చు.
రేవంత్ రెడ్డిని ఏమనలేము నాన్న. ఆయనకు అయినంత మటుకు ప్రజలను మంచి చేయాలనే ఆలోచనే ఉంది కానీ మోసం చేయాలనే ఆలోచన అయితే లేదు. నా అభిప్రాయం అట్లుంది.
మరి కేసీఆర్ గురించి ఏం చెప్తారు?
కేసీఆర్ సార్ అంటావా, కొన్ని ఇప్పుడు రోడ్లు అంటే అవి మంచి చేసిండు. ఇక తెలిసినంత మటుకు చిన్న పిల్లలకు స్కూల్ అవి అవి కూడా ఆయన సేవ్ చేసిండు. ఒక జాబ్ల విషయంలో ఆయన ఇట్లా ఇంట్రెస్ట్ తీసుకోలేదు. ఇంకోటి ఏంటంటే ఇండ్లు ఇస్తాని మళ్ళీ ఎలక్షన్లు వచ్చినాక ఇస్తే నాకు పేరు మంచిగా వస్తుందని ఆపేసిండు.
అదే చాలా మంది విమర్శ ఏంటంటే డబుల్ బెడ్రూమ్లు చాలా ఏరియాలో కట్టి పెట్టిర్రు కొన్ని కోట్లు పెట్టి, కాకపోతే అవి పంచుట్ల లేట్ చేసిర్రు.
లేదు,
మళ్ళీ దాంట్లో ఎవరికైతే కాంట్రాక్టర్లకు ఇచ్చిర్రో వాళ్ళు నాణ్యత లేకుండా కట్టిర్రు, అవి ఊరుతున్నాయి అది ఇది అంటారు. మరి
నాణ్యత లేకుండా కట్టింది. అందుకు ఏంటంటే ఇప్పుడు వాళ్ళు ఇవ్వడం అయితే కాంట్రాక్ట్ ఇస్తాడు. కాంట్రాక్ట్ ఏంటంటే మనకు మంచి బేసిక్ కావాలి, మంచి పేరు రావాలంటే వాళ్ళు ఇచ్చిన కట్టుకి మంచిగా వర్క్ చేయాలి. వాళ్ళ తప్పు, కేసీఆర్ ఏముంటుంది అన్న ఫండ్స్ ఎంత అంటే అంత రిలీజ్ చేస్తాడు ఆయన. ఇక వాళ్ళు ఏం కలుపుతుంది, ఆయన అయితే ఉండి చేయలేడు కదా. అది వాళ్ళది.
అంటే పై స్థాయిలో ఉన్న నాయకులు బరాబరే ఉంటారు కానీ కింది స్థాయిలో ఉన్న వాళ్ళు కొంచెం అటు ఇటు చేస్తారు అంటారు.
అంతే మరి వాళ్ళే చేస్తారు కదా. ఇప్పుడు వర్క్ చేయడం అంటే కాంట్రాక్ట్ ఇచ్చేస్తాడు. ఇక మినిస్టర్ అంటే వాళ్ళకి వాళ్ళకి ఇచ్చేసింది అనుకో, ఇక పని చేసే వాళ్ళ చేతులు ఉంటుంది బిడ్డ. కేసీఆర్ అన్నాను కూడా తప్పు. మన ఆయన ఆడ ఉండనుకో వర్క్ చేస్తుండంటే ఆయనదే పొరపాటు అంటాం. మరి ఆయన చేయనప్పుడు పని చేసిందే కదా తప్పు. వాళ్ళని అనాలి. వాళ్ళని మంత్రులు అంటే ఏం లాభం, వాళ్ళు పెద్దోళ్ళు, వాళ్ళని అంటారు కానీ వాళ్ళని అనడం చాలా తప్పు.
వాళ్ళు చేసే ప్రయత్నం వాళ్ళు చేస్తారు.
వాళ్ళు చేస్తారు, ఇచ్చేది ఇస్తారు. నువ్వు తిన్నంత తిను, సరిపోకుండా అడగాలి కానీ వర్క్ వేరే వాళ్ళకి చెడ్డ పేరు అయితే తేవద్దు. మళ్ళీ ఇంకోటి ఏదన్నా ఇయ్యాలన్నా కూడా మా వాళ్ళు నాకు ఇట్లా పేరు వచ్చింది వీళ్ళకి ఎట్లా ఇయ్యాలని మళ్ళీ కూడా ఇయ్యరు. ఇస్తారా? ఇయ్యరుగా.
ఇప్పుడు 10 ఏళ్ళు చేసిండు దాదాపుగా తెలంగాణ తెచ్చుట్ల మొదటి ముఖ్య పాత్ర కేసీఆర్ అంటారు. అసలు ఓడిపోవడానికి కారణం ఏమని చెప్తారు మరి ఒక 4 పాయింట్లు?
4 పాయింట్లు అంటావా బిడ్డ? ఒకటి జాబ్ల విషయము, ఒకటి ఇంకోటి ఏంటంటే ఇండ్లు ఇవ్వకపోవడము. ఎలక్షన్ల ముందల ఆయన ఏంటంటే అప్పుడన్నా ముందు అడుగేసి లేని వాళ్ళకు కొంచెం సాయం చేసిండు అనుకో, అప్పుడు కొంచెం కేర్ తీసుకుని ఉంటే మళ్ళీ ఓడిపోకపో. ప్రభుత్వం అయితే మంచిదే, మాటలు మంచిగానే ఉన్నాయి, పని మంచిగానే ఉంది. కానీ ఇక ఏందో చెప్పలేం, పై వాళ్ళ దాంట్లో ఏం జరిగిందో తెలియలేదు నాన్న. కేసీఆర్ సార్ మంచోడే, revanth reddy కూడా మంచోడే. మనం ఒక ఇంట్లో ఉన్నామంటే ఒక కుటుంబం చదవనీకి ఎన్నో కష్టాలు పడతాం. ఈ రాజ్యాన్ని వెళ్ళాలంటే వాళ్ళు కూడా ఎన్ని ఇబ్బందులు పడుతారో వాళ్ళకే తెలియాలి. ఎవరికి ఇచ్చినా కానీ అందరు సగం తిని సగం వర్క్ చేసేటోళ్ళే కానీ పూర్తిగా కంప్లీట్ చేసేటోళ్ళు ఎవ్వరు లేరు. వచ్చిందల్లా ఇప్పుడు జాబుల విషయంలో ఇల్లు ఇవ్వకపోవడంలా కేసీఆర్కు రాంగ్ నంబర్ వచ్చింది. అంతేగాని ఆ సార్ తప్పేం లేదు. చదువుకున్న వాళ్ళు అంతా చూడు ఎంత బాధపడుతున్నారు, ఎన్నో పనులు చేయడానికి ఇబ్బంది పడుతున్నారు, పనులు లేక బాధపడుతున్నారు. ఇప్పుడు వచ్చిన ఈ ప్రభుత్వం అన్న మరి స్కూటీలు ఇస్తామన్నారు లేని వాళ్ళకు, అవి ఎంతమందికి ఇచ్చిరో తెలియదు. ఇండ్లు ఇస్తామన్నారు, కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి రాలేవు.
ఇక ఇవే ఉన్నాయి కానీ ఇక వాళ్ళ పొరపాటు ఏం లేదు, వాళ్ళని అనలేం వీళ్ళని అనలేం, అంతే బిడ్డ.
అయితే ఇప్పుడు ప్రస్తుతము కాంగ్రెస్ ప్రభుత్వ పాలన నడుస్తుంది. అయితే బీఆర్ఎస్ లో ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులు వాళ్ళు అందరు కలిసి ప్రజల తరపున ఏదైతే వాళ్ళు కొట్లాడాలి, ఏం వస్తున్నాయి ఏం వస్తలేవో తెలిసి ప్రభుత్వాన్ని నిలదీయాలి. కానీ ఇప్పుడు వాళ్ళ వాళ్ళు ఏదో లొల్లులు పెట్టుకుంటున్నట్టు, కవిత వాళ్ళ నాన్నకు లెటర్ రాసిన తర్వాత వీళ్ళు విభేదాలు జరుగుతున్నాయి, పార్టీ చీలికలు వస్తాయి, కవిత కొత్త పార్టీ పెడుతుంది అని రకరకాల వాదనలు వస్తున్నాయి. సో దాని గురించి ఏం చెప్తారు మరి?
ఇంకా అదైతే మాకు తెలియదు నాన్న, వాళ్ళ పార్టీల గురించి వాళ్ళు ఏం చెప్తాము, మనకు తెలియని తెలియనట్టే ఉండాలి కదా. వాళ్ళ ఇష్టంతో వాళ్ళు ఏం పెట్టుకుంటారో వాళ్ళ ఇష్టం కదా. పార్టీలు పెట్టుకుంటే వాళ్ళ కమిటీ ఏముందో మనకు తెలియదు నాన్న పార్టీల గురించి.